కావలి మండలం చెంచుగానిపాలెం గ్రామంలో శ్రీ సీతా లక్ష్మణ్ హనుమాన్ సమేత కోదండరామస్వామి వారి లక్ష తులసి దళార్చన మహోత్సవ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు శ్రీ నారాయణ పవన్ కుమార్ గారి పర్యవేక్షణలో నెల్లూరు జిల్లా గౌడ్ కార్మిక సంఘ యువత ఉపాధ్యక్షులు దద్దల ప్రభాకర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగినది. పై కార్యక్రమంలో ఉత్సవ కమిటీ దద్దాల వెంకయ్య, రామకృష్ణ, సురేష్, వెంకులు, వెంకట్రావు, వెంకటస్వామి, ఉదయ్, వివేక్, గ్రామస్తులు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
కోరుతున్నాం.
రే ఓరే ఓరే జ్ఞానే.
సకల విజ్ఞప్తి.
అగిలిన రాని.
మళ్ళీ రాజ్యానికి వచ్చి ఆ రాజుగా ఆ యొక్క పట్టాభిషేకం అయ్యి మమ్మల్ని అందరినీ కూడా మీ యొక్క వెళ్ళారనమాట. అరణ్యం నుంచి ఇంటికి వెళ్ళారనమాట రాజ్యానికి. కాబట్టి అంత గొప్పైనటువంటి ఆ యొక్క రామ మందిరాన్ని ప్రతి ఒక్క గ్రామంలో మనం ఎందుకు కట్టుకుంటామయ్యా అంటే, రామ మందిరం లేని గ్రామం కానీ, రాముల వారి పట్టం లేని ఇల్లు కానీ శ్మశానంతో సమానం కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయన్నమాట. ఒక గ్రామం అయిన తర్వాత రామ మందిరం అనేది ఖచ్చితంగా మనం నిర్మాణం చేసుకోవాలి. ఒక గృహం అయిన తర్వాత రాముల వారి పటాన్ని మనం మన గృహంలో ఉంచుకోవాలని కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనం ప్రతిరోజు ఆ యొక్క రాముల వారిని మనం పూజించినట్లయితే మన సంతానానికి కానీ, అదేవిధంగా భార్యాభర్తలకు కానీ సకల అన్యోన్యత వస్తుందని కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఆ యొక్క రాముల వారిని పూజించినట్లయితే బిడ్డలకు మంచి బుద్ధులు వస్తాయి, భార్యాభర్తలకు సఖ్యత వస్తుంది, తండ్రి కొడుకులకు సఖ్యత వస్తుంది.
నేను కూడా ప్రెస్.
అనిరుద్ధాయ నమః, అధిరథాయ నమః, అశ్విన్యే నమః, అమితవిక్రమాయ నమః, సాన్యనికాయ నమః, వీరాయ నమః, శౌర్యాయ నమః, సురసనేశ్వరాయ నమః, సురజనేశ్వరాయ నమః, త్రిలోకాత్మనే నమః, త్రిలోకేశాయ నమః, కేశవాయ నమః, కేశవజ్ఞాయ నమః, హరాయ నమః, హరతే నమః, వీరాయ నమః, అనంతాయ నమః, ధనంజయాయ నమః, బ్రాహ్మణాయ నమః, బ్రహ్మకృతే నమః, బ్రహ్మణ్యే నమః, బ్రాహ్మణ్యే నమః, బ్రహ్మాయ నమః, బ్రహ్మరూపాయ నమః, బ్రహ్మదే నమః, బ్రహ్మణ్యే నమః, బ్రాహ్మణప్రియాయ నమః, మహాబ్రహ్మాయ నమః, మహాబ్రహ్మణే నమః, మహాదేవేశే నమః, మహారోగాయ నమః, మహాతత్వే నమః, మహాయస్నే నమః, మహాయజ్ఞాయ నమః, మహావిషయ నమః, స్తనాయ నమః, సప్రియాయ నమః, స్తోత్రాయ నమః, స్తుతాయ నమః, స్తోత్రే నమః, రణప్రియాయ నమః, పూర్ణాయ నమః, పూర్ణయుతే నమః, పుణ్యాయ నమః, పుణ్యకీర్త్యై నమః, అనగాయ నమః, మనోజాయ నమః, కీర్తికరాయ నమః, యతకరాయ నమః, వస్త్రేత్వే నమః, వసుప్రదాయ నమః, వామదేవాయ నమః, వాసుదేవాయ నమః, వాయజ్ఞే నమః, వసునే నమః, అవిషాయ నమః, సవిష్ణే నమః, సుదోదే నమః, సత్యాత్మే నమః, సత్యసుతే నమః, సత్యాద్భుతాయ నమః, సత్యపరాయణాయ నమః, సూరాసత్యై నమః, యుధిశ్రేష్టాయ నమః, శివ శ్రీనివాసాయ నమః, శ్రీధరాయ నమః, భూతవాసాయ నమః, వాసుదేవాయ నమః, పరమాత్మే నమః, విశ్వరాయ నమః, రామరుషాయ నమః, ఇంద్రాకారణే నమః, జగదేకశ్యామలాయ నమః, కులపత్రాశ్రయాయ నమః, జగద్వామనే నమః, జగత్పదే నమః, సీతాపదాకాయ నమః, దశరథపదే నమః, దేవచంద్రాయ నమః, శౌర్యాయ నమః, ఐశ్వర్యాయ నమః, జనార్దనాయ నమః, కన్యాసురదే నమః, పీతాంబరాయ నమః, వనమాలినే నమః, మృగహస్తాయ నమః, అసురుడాయ నమః, ఖడ్గదారిణే నమః, కలసాంగస్తుతిర్గోత్వాయ నమః, సత్యానందరూపాయ నమః, జగన్మంగళదాయకాయ నమః, యజ్ఞరూపాయ నమః, యజ్ఞభుక్తాయ నమః, చిన్మయాయ నమః, పరమార్థే నమః, శ్రీపదే నమః, నందవిక్రమాయ నమః, పరాత్పరాయ నమః, శ్రీరూపే నమః, జగదీశ్వరాయ నమః, శ్రీ కోదండరామస్వామినే నమః. పదానందయ నమః. దివ్య సహస్రనామ పూజా సమర్పయామి. సీతాదేవతాభ్యో నమః. ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయ నమః, సర్వదప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, నిరత్యై నమః, సురత్యై నమః, పరమాత్మకాయ నమః, వాచాయ నమః, ఫోన్ పక్కన పెట్టి తీసుకోరా తులసి.
జై శ్రీరామ్.
నిత్యదర్పణాయ నమః, ఈశ్వరాయ నమః, నిరుపదాయ నమః, గదాధరాయ నమః, శారంగపాణి నమః, నందకే నమః, ప్రసరాయ నమః, రాజపతాయ నమః, రాజవందితాయ నమః, విభీషణాయ నమః, కాళికాంతాయ నమః, నిరాత్మనే నమః, బలవడితాయ నమః, శ్రీపతే నమః, జనార్దనాయ నమః, శ్రీధరాయ నమః, సత్యాయ నమః, బ్రహ్మే నమః, కన్యకాంతాయ నమః, హర్యాసముఖాయ నమః, విశ్వహస్తాయ నమః, వరప్రదాయ నమః, విజయాయ నమః, ఏకప్రదాయ నమః, విశ్వనాయ నమః, ఏదుర్గాయ నమః, విశ్వమిత్రాయ నమః, దుర్గవస్త్రాయ నమః, సర్వదేవాయ నమః, ముక్తాచలాయ నమః, మహాయమాచంద్రాయ నమః, మహాదేవాయ నమః, మహాదేవాయ నమః, సర్వదేవాయ నమః, స్వామ్యాయ నమః, పురుషాయ నమః, మహారాయ
మా స్వామి
నమః, శ్రీ సీతాదేవాయ నమః. శ్రీ కోదండ స్వామి నమః.
అవుట్ కాదు బాగండి కాసేపు.
దీపం దర్శయామి. దీపానంతరేణ సదాచమనీయం సమర్పయామి. ద్వైతమాగ్రాపయామి. సక్షాన్ దీపం దర్శయామి. భాస్కర మహాతేజ ధూపోయం ప్రదేగోక్షదాం సక్షాన్ దీపం దర్శయామి. సీతారామాభ్యో నమః. పద విశేషాది లక్ష తులసి ద్రాక్ష పూజానంతరేణ విశేషాది దివ్య ధూపమాగ్రాపయామి. సక్షాన్ దీపం దర్శయామి. అందరూ తలా ఇచ్చేసి
హలో.
మషాదాది వైకానసానాం జన్మక్షేత్రం నైమిశారణ్య పూజితం దేవోం యశాం దేవకీ పుణ్యరాశిః విషాం ప్రపద్య నారాయణం సకమరం సకమరేంద్రం వైకానసం మమ గురోనిక నిగమేంద్రం భృగువత్ర కశ్యప్ మారీచ ముఖానమాం సన్నం ప్రపద్యే కళ్యాణాత్మక గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ చ మంగళం.
చాలా చాలా బాగా.
మనోవాంఛ ఉన్నత ప్రసాద బల సిద్ధిరస్తు. శ్రవణోదనాదం వృషశైలాదేవ దేవ తన్మమ వృషభాద్రేవ దేవ దైవ తన్మమ పనిశైలాదేవ దైవ తన్మమ భగవాన్ వెంకటదేవ భగవాన్ వెంకటదేవ దైవ తన్మమ వృషభాగ్రే వీరలక్ష్మీ కరతలముఖే సర్వ సామ్రాజ్యలక్ష్మీ కామబుద్ధ్యాద్యే వీరలక్ష్మీ కరతలముఖే సర్వ సామ్రాజ్యలక్ష్మీ కామధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కుజగ్రహ దోష నివారణార్థం సకల గ్రహ దోష నివారణార్థం శ్రీ కోదండ రామస్వామి నమః పాదారవిందయోః సహస్ర నాగవల్లి తులసీదళ అర్చన పూజాం కరిష్యే. ఓం శ్రీ కోదండ రామస్వామి నమః. ఓం పాదారవిందయోః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఓం ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, దంతానం కరోమి. ఓం మంగళాభ్యో నమః. ఓం పాదారవిందే.
చెప్పిన మాట వినోదే.
రా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.